హాయ్ మిత్రులారా, భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప స్వర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి నాగరికత, ప్రపంచంలోనే అన్ని నాగరికతల కంటే అత్యంత గొప్పనైనటువంటి నాగరికత, ప్రపంచంలోనే మొట్టమొదటిసారి వెండిని వాడినటువంటి నాగరికత, ప్రపంచంలోనే మొట్టమొదటిసారి బట్టలను అల్లినటువంటి నాగరికత, ప్రపంచంలోనే I drainage వ్యవస్థ కలిగినటువంటి నాగరికత, ప్రపంచంలోనే మరి మొట్టమొదటిసారి వ్యవసాయం చేసినటువంటి నాగరికత. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి నాగరికత ప్రజలను అంతమొందించింది ఎవరు? ఈ దేశానికి పశువులను మేపుకుంటూ వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ గొప్ప ప్రజలపైన దాడి చేసి విష సంస్కృతిని నాటింది ఎవరు? మన చరిత్రను మనం తెలుసుకుందాం. మన చరిత్రను ఇప్పుడు మనం తెలుసుకోలేకపోతే ఇక ముందు మిగిలేది మొత్తం మనకి ఏమీ లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే అబద్ధాల చరిత్రతోటి వక్రీకరిస్తూ, అబద్ధాల చరిత్రని చరిత్రగా చెబుతూ, చెప్పిందే పదే పదే చెబుతూ తప్పుడు చరిత్రను ఈ సమాజానికి అందించే ప్రయత్నం నేడు భారతదేశంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి మన నిజమైనటువంటి భారతదేశ చరిత్ర, ఈ దేశ మూల వారసులు అసలు ఎవరు అనే దాన్ని మనము వెలికి తీయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది మిత్రులారా. కాబట్టి ఈ దేశ మూలవాస చరిత్రను, ఈ దేశ మొట్టమొదటి ఈ దేశంలో పట్టణీకరణతోటి I drainage వ్యవస్థ, పెద్ద పెద్ద నగరాలలో నివించి నివసించినటువంటి నాగరికత మన సింధు నాగరికత ప్రజల యొక్క గొప్పతనాన్ని మనము బయటికి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని మీ అందరికి తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా.